Hello, hi, welcome to cocktail Tamasha. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ పికిల్ అండి, అదే చికెన్ పచ్చడి. దానికోసం మీరు ఫస్ట్ బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. బోన్లెస్ చికెన్ వచ్చేసి నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఎంత సైజులో ఉండాలి పీసెస్ అని చెప్పి. ఈ సైజ్ పీసెస్ ఉండాలి. అండ్ కడిగి పెట్టుకోండి. దాంట్లో ఉప్పు అండ్ పసుపు వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా ఉప్పు పసుపు వేసి కలుపుకోండి. ఉప్పు చాలా ఎక్కువేం అవసరం లేదు, కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఈ చికెన్ని వేసి నీళ్లు పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అంటే నీళ్ళు మొత్తం ఈ చికెన్లో నుండి వెళ్ళిపోవాలి. కొంతమంది ఎండకి కూడా పెడతారు, ఎండకైనా పెట్టొచ్చు. ఎండకి ఒక గంట 2 గంటల సేపు పెట్టొచ్చు. లేకపోతే ఇలా ప్యాన్ పెట్టి ప్యాన్లోనే వాటర్ అన్నీ వెళ్ళిపోయేలాగా చేయొచ్చు. ఇది వేగేలోపు నేను సైడ్కి మసాలా చూపిస్తున్నాను. దానికోసం ఫస్ట్ ఒక 2-3 ఇలాచీ తీసుకోవాలి, ఒక 4 లవంగాలు. నేను ఈ చికెన్ వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీకి నేను ఈ కొలతలు చెప్తున్నాను. ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక స్పూన్ ఆవాలు అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకొని అవి బాగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగాల్సిన అంత అవసరం లేదు, కొంచెం వేగితే చాలు. ఇలా కొంచెం వేగిన తర్వాత, మసాలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకా చికెన్ చూద్దాము. చూడండి, ఇలా దీంట్లో ఉన్న నీరంతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ పోసి పెట్టుకోండి. మసాలా అంతా గ్రైండ్ చేసుకోండి. అండ్ ఇప్పటికీ ఇంకా చికెన్ అంతా వాటర్ వెళ్ళిపోయిందండి, ఆయిల్ కూడా కాగిపోయింది. ఆ నీరంతా వెళ్ళిపోయిన చికెన్ని ఇప్పుడు ఈ ఆయిల్లో వేయాలి. మొత్తం చికెన్ ఒకేసారి వేయండి. మొత్తం చికెన్ ఒకేసారి వేసి ఇంకా మీడియం ఫ్లేమ్ మీద దీన్ని చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఆయిల్ మీరు ఒకవేళ కొంచెం ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, లేకపోతే అరౌండ్ 100 గ్రామ్స్ అలా వేసుకోండి, 100-150 గ్రామ్స్. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా చికెన్ ఫ్రై చేస్తూ ఉండాలి, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కలపాలి. ఇప్పుడు చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపే టైంకి గోల్డెన్ బ్రౌన్ నుండి అది తొందరగా రెడ్ కలర్లోకి వస్తూ ఉంటుంది. అలా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు చికెన్ని ఇలా అల్లం మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కొంచెం ఫ్రెష్ది చేసుకోండి. ఫ్రెష్ చేసుకుంటే ఎప్పుడైనా పచ్చడి బాగుంటుంది.
ఇప్పుడు ఇలా పచ్చి వాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇదే గరం మసాలా వేసుకోవాలండి. ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గరం మసాలా వేసుకోవాలి. మీరు ఇందులో ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఒక 1 స్పూన్ వేసుకున్నాను ధనియాల పౌడర్. స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇంకా పొడిలన్నీ వేసే టైంకి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ మొత్తం ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక 30 గ్రామ్స్ కారం, 30 గ్రామ్స్ కారం అండ్ ఒక 25 గ్రామ్స్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ కారం ఉప్పు తక్కువ తినేవాళ్ళు అయితే ఒక 20 గ్రాములు కారం, ఒక 15 గ్రాములు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం కలిపి చల్లార్చుకోవాలి. చూసారు కదా అసలు కలర్ ఇదంతా కూడా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఇందులో నిమ్మకాయ పిండుకోవాలి. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ చికెన్కి ఒక నిమ్మకాయ పిండుకుంటున్నాను. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే కూడా ఇంకొకటి పిండుకోవచ్చు. ఇంతే, చికెన్ పికిల్ రెడీ అయిపోయిందండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది చికెన్ పికిల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.